హాయ్ అండి అందరికీ, నా పేరు రేవతి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. స్టోరీస్ అయితే పెడదామనేసి అనుకుంటున్నాను. కాబట్టి మీకు ఎవరికైనా ఎలాంటి స్టోరీస్ అంటే ఇంట్రెస్టో చెప్తే ఆ స్టోరీస్ మీద అయితే నేను స్టార్ట్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఫస్ట్ స్టోరీ కాబట్టి లవ్ స్టోరీ పెట్టానండి. 90% అందరికీ లవ్ స్టోరీస్ అంటే ఇష్టం ఉంటుంది కదా, అందుకు అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇందులో ఉన్న క్యారెక్టర్స్ పేరు వచ్చి కిరణ్, స్మిత. కిరణ్ వచ్చి ఒక అదే మధ్యతరగతి అబ్బాయి అండి, ఫోటోగ్రఫీని ఇష్టపడతాడు. అమ్మాయి స్మిత వచ్చి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి అన్నమాట. తనకి డిజైన్స్ అంటే చాలా ఇష్టం. ఒకరోజు వీళ్ళిద్దరి పరిచయం కేఫ్లో మొదలవుతుందన్నమాట. కిరణ్ కేఫ్లో కూర్చొని ఫొటోస్ తీయడం అయితే మొదలు పెడతాడండి. అదే సమయంలో స్మిత ల్యాప్టాప్లో పని చేసుకుంటూ ఉంటుంది సేమ్ కేఫ్లోని. అనుకోకుండా కిరణ్ ఫోన్ తీయడానికి తన చెయ్యి తగిలి అంటే స్మిత ఫోన్ అదే చెయ్యి తీయబోతుంటే చెయ్యి తగిలి కాఫీ కప్పు స్మిత డ్రెస్ని రాసుకొని కింద పడిపోతుంది అనమాట. కాఫీ ఒలిగిపోతుంది డ్రెస్ మీద. అప్పుడేమో స్మిత, ఓ నా కొత్త డ్రెస్ పాడైపోయింది అనేసి అంటుంది. కిరణ్ వచ్చి నేనేమైనా హెల్ప్ చేయాలా మేడం అనేసి అడుగుతాడనమాట. అంటే ఏమీ అవసరం లేదు, నాకు ఇంటర్వ్యూకి టైం అయిపోతుంది అనేసి అంటుంది స్మిత. అంటే ఓకే మేడం సారీ, నా వల్లే తప్పు జరిగింది అంటాడన్నమాట కిరణ్. అదే నెక్స్ట్ రోజు వచ్చి ఇద్దరు అంటే ఆ రోజు ఎవరి దారిన వారిద్దరూ వెళ్ళిపోతారు. నెక్స్ట్ రోజు సేమ్ మళ్ళీ అదే కేఫ్లో మధ్యాహ్నం 3 గంటలకి స్మిత ఏమో ఫ్రెండ్స్తో కలిసి వస్తుందన్నమాట. వీళ్ళకంటే ముందే అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా సేమ్ టేబుల్ బ్యాక్ సైడ్ అంటేమో కిరణ్ కూర్చుంటాడు. ఈ స్మిత వాళ్ళ ఫ్రెండ్స్ కూర్చొని టేబుల్ మీద మాట్లాడుకుంటారనమాట. స్మిత ఫ్రెండ్ అంటది, నిన్న అదే ఆ కాఫీ అబ్బాయి గుర్తున్నాడా నీకు అని అడుగుతుంది స్మిత ఫ్రెండ్ స్మితకి. అడిగితే స్మిత అంటుంది, కాస్త ఇంప్రెసివ్గా అనిపించాడు, కానీ అయితే అజ్ఞాత వ్యక్తి కదా, మళ్ళీ కలుస్తాడో లేదో చూద్దాం అంటుంది. కిరణ్ ఈ మాటలన్నీ విని నవ్వుకుంటాడన్నమాట. నవ్వుకొని చూద్దాం అనేసి అనగానే అప్పుడు కిరణ్ ఆ మాటలు విని నవ్వుతూ లేచి ముందుకొచ్చి వీళ్ళ ముందు నించుంటాడనమాట. నించొని, నేను అజ్ఞాత వ్యక్తిని కాదు, నా పేరు Kiran, glad to meet you అనేసి తను ఇంట్రడక్షన్ చెప్తాడనమాట. అంటే అప్పుడు స్మిత కూడా సిగ్గుపడుతూ, ఓహో నేను శ్రమించాల్సిన అవసరం లేదు అయితే అని అనుకుంటుంది. తర్వాత ఎవరి వర్క్లో వారు బిజీగా ఉండి సరే అని చెప్పి వెళ్ళిపోతారన్నమాట అక్కడి నుంచి. స్మిత ఏమో ఫ్రెండ్స్తో వెళ్ళిపోతుంది, కిరణ్ ఏమో తన వర్క్లో తను వెళ్ళిపోతాడు. ఫోటోగ్రఫీ వర్క్ చేస్తాడు కదా, తన వర్క్లో తను వెళ్ళిపోతాడు.
తర్వాత కొద్ది రోజులు బిజీగా ఉండి కొన్ని రోజుల తర్వాత వీరిద్దరూ కూడా ఫుడ్ స్టాల్ ఉంటుంది కదండి మనకి, పానీపూరి బళ్ళని అవని ఇవని ఉంటాయి కదా బయట ఫుడ్ స్టాల్స్, ఆ ఫుడ్ స్టాల్ దగ్గర కలుస్తారన్నమాట. కలిసిన తర్వాత ఇద్దరు ఇష్ట ఇష్టాలని తెలుసుకొని బంధం అనేది బలపడుతుంది కొన్ని రోజుల తర్వాత. అది స్మిత కిరణ్ని ఇలా అడుగుతుంది, నీకు ఫోటోగ్రఫీ అంటే ఇష్టం అంటావు కదా, ఇదేనా నీ కోణం, నీ ప్రపంచాన్ని ఫోటోల ద్వారా చూపించాలనుకుంటావా అని అంటదన్నమాట స్మిత. అప్పుడు కిరణ్ అంటాడన్నమాట, అవును ఇప్పుడిప్పుడే కొత్త కోణాలను చూస్తున్నాను, ఆ కోణంలోనే ఇంత అద్భుతం ఉంటుందనేసి నేను అనుకోలేదు, ఇదే నాకు ఫస్ట్ టైము అనేసి చెప్తాడన్నమాట. ప్రతి ఫోటో వెనక ఒక కథ ఉంటుంది, నాకు ఇప్పుడే కొత్త కోణం కనిపించింది, నాకు ఇప్పుడే నా లైఫ్లో కొత్త కథ స్టార్ట్ అవబోతుందేమో అంటూ నవ్వుతూ అంటాడన్నమాట. అంటే ఇద్దరు స్మిత కూడా దాన్ని ఆ మాటకి ఇంప్రెస్ అయిపోతుంది అన్నమాట. ఇద్దరు తెలియకుండానే ప్రేమలో అయితే పడతారన్నమాట. పడిన తర్వాత కొన్ని రోజులు అలా అలా గడుస్తుంది. కిరణ్ ఫోటోగ్రఫీలోని అలా ఉంటూ తర్వాత తిన ఉద్యోగం చేసుకుంటూ కొంచెం అక్కడికి ఇక్కడికి తిరుగుతూ కాస్త సరదాగా ప్రేమలోని పడుతూ పార్కులు కానీ వాటికని వీటికని తిరిగి అలా ప్రేమేమో కొన్ని రోజులకి బలపడుతుంది అన్నమాట. తర్వాత ఒకరోజు స్మితకి ఆఫర్ లెటర్ అనేది వస్తుంది. వస్తే ఆఫర్ లెటర్లో ఏముంటుందంటే యూఎస్లో ఉద్యోగం ఉంటుంది. ఆమె కంగారు పడుతుందన్నమాట కిరణ్కి చెప్పడానికి. చెప్పాలి అనుకుంటుంది కానీ భయపడుతుంది. కిరణ్ ఏమో కంగారు పడుతున్నామని చూసి ఏమైంది, ఎందుకంత సీరియస్గా ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆమె నేను యూఎస్ వెళ్ళాల్సి ఉంది, అక్కడ నాకు ఒక అవకాశం వచ్చింది అని చెప్పగానే కిరణ్ సైలెంట్గా అయిపోతాడు. కోపాన్ని దాచుకొని బాగుంది అని అంటాడు. కిరణ్ అలాగనగానే స్మిత ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. బయలుదేరవలసిన రోజు వచ్చిందన్నమాట. స్మిత అనుకుంటుంది ఒక్కసారి కిరణ్ వస్తే బాగుండు ఎయిర్పోర్ట్కి అనేసి అనుకుంటూ మనసులోనూ అలా అలా ఆలోచించుకుంటూ బయలుదేరుతుందన్నమాట. తన ఫ్రెండ్కి ఫోన్ చేసి చెప్తుందన్నమాట, నేను ఇలా కిరణ్తో చెప్పాను యూఎస్ వెళ్ళాల్సి వచ్చింది, ఆఫర్ వచ్చింది అనేసి. కిరణ్ ఏమీ మాట్లాడలేదు, సైలెంట్ అయిపోయాడు, ఇప్పటి వరకు నాకు ఫోన్ చేయలేదు, ఒకసారి కనిపిస్తే బాగుండు అని అనుకొని అలాగా బయలుదేరి తన ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడుతూ ఎయిర్పోర్ట్ రీచ్ అయిపోతుంది. ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత ఆమె మనసు కిరణ్ గురించి ఆలోచిస్తుంది. అయితే చివరి నిమిషంలో ఆమెను ఆపడానికి ఎవరో వస్తారు. స్మిత అని పిలవగానే వెనక్కి తిరిగి చూస్తుంది అనమాట. అది ఎవరో కాదు, కిరణే. కిరణ్ని చూడగానే స్మిత చాలా ఆనందంలో వెనక్కి వచ్చి, కిరణ్ నువ్వు ఇక్కడ ఇలా ఎలా వచ్చావు అని అంటుంది. అప్పుడు కిరణ్, నీ కోసమే వచ్చాను, ప్రేమ అంటే దూరం కాదు, మనం కలిసి ఉన్నప్పుడే జీవితానికి అర్థం అని అంటాడు. అప్పుడు స్మిత పాపం కన్నీళ్ళు తుడుచుకుంటూ హత్తుకొని, నేను కొన్ని రోజులు మాత్రమే, అంటే ఎక్స్పీరియన్స్ ఉంటే ఇక్కడ ఇంకా మంచి ఆఫర్ అయితే వస్తుంది కదా, ఎక్కువ శాలరీ వస్తుంది, మనం ఇంకా హ్యాపీగా ఉండొచ్చు, అందుకోసమే నేను వెళ్తున్నాను, నిన్ను విడిచి వెళ్ళడం నాకు కష్టంగానే ఉంది అని తను ఏడుస్తూ హత్తుకుంటుందన్నమాట. అప్పుడు కిరణ్ అర్థం చేసుకొని, ఓకే నువ్వు వెళ్ళు, నేను నీ కోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాను అంటే, స్మిత అంటుంది, నేను జస్ట్ 6 నెలలు మాత్రమే ఉంటాను, ఎక్స్పీరియన్స్ అవ్వగానే నేను ఆ సర్టిఫికేట్ పట్టుకొని వచ్చేస్తాను, తరువాత మన ఇద్దరం ఇక్కడే పెళ్లి చేసుకొని హ్యాపీగా ఇక్కడ సెటిల్ అవుదాము, పిల్లలకి మంచి ఫ్యూచర్ ఉంటుంది అనేసి కన్విన్స్ చేస్తుంది. చేస్తే కిరణ్ సరే అని చెప్పి ఓకే అని తనకి సెండ్ ఆఫ్ ఇస్తాడనమాట. తను వెళ్ళి వచ్చిన తర్వాత 6 నెలలు అయిపోయిన తర్వాత తను వస్తుంది. వచ్చిన తర్వాత అన్నట్టుగానే మ్యారేజ్ చేసుకుంటారు. తనకి ఇంకా మంచి జాబ్ ఆఫర్ అయితే వస్తుంది. ఇద్దరు శాలరీతోని తన వర్క్తోని, కిరణ్ వర్క్లో తను, తిన ఉద్యోగంలో తిను చాలా హ్యాపీగా ఉంటారన్నమాట. ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ.